ఓం శాంతి. దాది జానకీసి క్లాసు. దాది అంటున్నారు, జ్ఞానమనే సబ్బుతో బుద్ధిని స్వచ్ఛంగా చేసుకుంటే బాబాతో ప్రీతి జోడించగలరు. జ్ఞానమనే సోపుతో బుద్ధిని స్వచ్ఛంగా చేసుకుంటే బాబాతో ప్రీతి బుద్ధి జోడింపబడుతుంది. ఎవరికైతే బాబాతో ప్రీతి ఉంటుందో వారి గుర్తులేంటి? అందువలన ఎన్ని లాభాలు లభిస్తాయి? ఎవరిపై ప్రీతి ఉంది? ఒక్క బాబాపైనే ప్రీతి బుద్ధి ఉండేవారు విజయులుగా అవుతారు. అందుకే బాబా అంటారు, ప్రీతి బుద్ధి విజయంతి. ప్రీతి తక్కువగా ఉంటే తక్కువ పదవి లభిస్తుంది. ఎవరైతే ఉన్నత పదవి పొందాలో, గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవ్వాలో వారు ఇంకేమీ చేయవలసిన అవసరం లేదు. కేవలం బాబా ఒక్కరితోనే ప్రీతిని బాగా జోడించాలి. బుద్ధిని స్వచ్ఛంగా ఉంచుకునేందుకు జ్ఞానం లభించింది మనకు. అందువలన జ్ఞానాన్ని సోపు అని అంటారు. ఎంత మలిన బుద్ధి అయినా లక్ష్యమును చాలా మంచిగా పెట్టుకోవాలి. లక్ష్యం కూడా చాలా మంచి సబ్బు అయింది. ఎవరి లక్ష్యమైతే ఉన్నతంగా మంచిగా ఉంటుందో వారి ఆత్మ త్వరగా శుద్ధమైపోతుంది. ఆత్మ ఎంత మంచిగా స్వచ్ఛం అవుతూ ఉంటుందో అంత బాగా వారి ప్రీతి బాబాతో జోడింపబడి ఉంటుంది. బుద్ధిలో నేను స్వచ్ఛంగా సతోప్రధాన ఆత్మగా అవ్వాలనే లక్ష్యం కూడా ఉండాలి. ఎవరి ముందు వినాశకాలం ఉంటుందో వారి బుద్ధి స్వతహాగానే ప్రీతి బుద్ధిగా అయిపోతుంది. ఎంత ఎక్కువ ప్రీతి బుద్ధి ఉంటుందో అంత వారిలో అతీంద్రియ సుఖం ఉంటుంది. ఎందుకంటే వారికి మేము భగవంతుని పిల్లలము అనే నష ఉంటుంది. అల్లా అని అన్నా, గాడ్ అని అన్నా దృష్టి పైకి వెళ్తుంది. మొదట బుద్ధి వెళ్తుంది, తర్వాత కళ్ళు పైకి చూస్తాయి. మన బుద్ధి భగవంతుని వైపు ఉంటే మన కళ్ళు కూడా అటువైపే చూస్తాయి. తర్వాత ముఖము ద్వారా ప్రకాశం, పనిలో నష కనిపిస్తుంది. ఆత్మ యొక్క జలక ఈశ్వర్య స్మృతినిప్పిస్తుంది. లోపల స్మృతి పక్కాగా ఉంటే వారి వృత్తి, దృష్టి ఆ విషయాన్ని తెలుపుతాయి. ప్రీతి బుద్ధి కలవారి బుద్ధిలో బాబా చరిత్ర మరియు బాబా ఇచ్చిన జ్ఞానం తిరుగుతూ ఉంటుంది. ఎవరి బుద్ధి ప్రీతి బుద్ధిగా ఉంటుందో వారిలో బాబా చరిత్ర, బాబా జ్ఞానం తప్ప వేరే ఏ ఇతర విషయాలు ఉండవు.
వేరే ఏవైనా వచ్చాయి అంటే వారికి బాబాపై ప్రీతి ఉండదు, వారు విముఖులుగా ఉంటారు. మరి విముఖులుగా ఉన్న వారిలో ఎప్పుడూ ఈశ్వరీయ సుఖం అనుభవం అవ్వదు. ఒకటేమో గురుముఖం, రెండవది విముఖం. ఎవరైతే గురుముఖులుగా ఉంటారో అనగా బాబా వైపు ఉంటుందో వారు బుద్ధి సదా గురువు వైపే ఉంటుంది, అనగా సద్గురు మతంపై నడుస్తూ ఉంటారు. ఎందుకంటే ముఖం ఆ వైపే ఉంటుంది. అందువలన వారి మతం చాలా ప్రియమనిపిస్తుంది, అనగా బాబా యొక్క శ్రీమతం చాలా ప్రియమనిపిస్తుంది. మనం బాబా సమక్షంలో ఉన్నాం, వారే మన తండ్రి, టీచర్, సద్గురు. మనం వారి యొక్క నోటి ద్వారా జన్మించిన సంతానం. వారి సమక్షంలో కూర్చుని వింటున్నాం. బాబా మనం ముందున్నారు, మనం బాబా ముందు ఉన్నాం. ఎవరి జతలో ప్రీతి అనగా ప్రేమ ఉంటుందో వారే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు. ప్రీతి ఒక్క సెకండ్లో తన వైపు ఆకర్షిస్తుంది. బాబా వైపు ప్రీతి ఉంటే బాబానే కనిపిస్తారు. మనుషుల వైపు ప్రేమ ఉంటే వారే కనిపిస్తారు. ఎవరిపై భావన ఉంటుందో వారితో ప్రీతి జోడింపబడి ఉంటుంది. మనది కేవలం భావన మాత్రమే ఉంది కాదు, జ్ఞానంతో పాటు నిశ్చయం కూడా ఉంటుంది. తెలివి, ప్రీతి ఎవరిపై ఉంచుకోవాలో చెప్తుంది. తెలివి, ప్రీతి ఎవరి వైపు ఉంచుకోవాలో అని తెలిపిస్తుంది. భావన ఉంది ఎందుకంటే ప్రాప్తి ఉంది. ప్రాప్తి లేకుంటే భావన కూర్చోజాలదు. మనుషులను స్మృతి చేస్తే ఏ గతి పడుతుందో తెలివి చెప్తుంది. పరమాత్మతో ప్రీతిని జోడిస్తే ఏ ప్రాప్తి లభిస్తుందో తెలివి తెలిపిస్తుంది. జ్ఞానం ద్వారా ఏ ప్రీతి అయితే జోడింపబడుతుందో దాని ద్వారా ప్రాప్తి జరుగుతుంది. ప్రాప్తి భావనను కూర్చోబెడుతుంది. ఆ భావనను ఎవ్వరు తొలగించలేరు. కర్మేంద్రియాలను జయించే, వ్యర్థ సంకల్పాలను జయించే శక్తి లభిస్తుంది. దీని ద్వారా మన భావన పక్కాగా అయిపోతుంది. మన భావన జ్ఞానము ద్వారా ఉంది, అందువలన నిశ్చయం పక్కాగా అయిపోతుంది. ఎవరైతే తెలివిహీనులుగా ఉన్నారో వారికి సంశయం ఉంటుంది, వారికి పూర్తి ప్రాప్తి ఉండదు. నిశ్చయం ఆధారంతో వారు తమ ప్రతి విషయంలో విజయాన్ని చూస్తారు. నిశ్చయంలో జ్ఞానం కూడా వచ్చేస్తుంది. దాత కూడా ఎదురుగా ఉన్నారు. ఏమేమి ఇచ్చారో అది కూడా మీ ఎదుటే ఉంది. దాని ద్వారా ఏ ప్రాప్తి అయితే జరుగుతుందో దానితో జీవితం ఉంది. ఇచ్చిన వారిని ఎప్పుడూ మర్చిపోలేరు. ఒకవేళ మర్చిపోతే ఓడిపోతారు. ఓడిపోతారు అనగా విముఖులుగా అయిపోతారు.
బాబా సమక్షంలో ఉంటే విజయం ఉంది. ఓటమి ఎందుకు లభించింది? ఎందుకంటే నిశ్చయం తక్కువగా ఉంది. ఎందుకు తక్కువగా అయ్యింది? తెలివి తక్కువగా ఉంది. ఏదైతే లభించిందో అది మర్చిపోయారు. బాబా మనకు ఏది విషయము, ఏది విషము, ఏది అమృతము అర్థం చేసుకునే తెలివినిచ్చినారు. బుద్ధిలో విషం అమృతం కలిసి ఉండలేవు. గురుముఖులుగా అవ్వాలి అంటే మన్ముఖం విషయాలను వదిలేయాలి, అనగా మన్మతి యొక్క విషయాలను వదిలేయాలి, అనగా తన సొంత నిర్ణయాలు. మన్ముఖం వారు విముఖులుగా అయిపోతారు, అనగా దూరం అయిపోతారు. నేను చెప్పినట్లు వినలేదు, నాది చెప్పింది జరగలేదు అని. ఎవరైతే నాస్తికులుగా ఉన్నారో వారు విముఖులుగా ఉన్నారు. వారి సాంగత్యం చాలా చెడ్డది. ఎవరి మనస్సులో ఎవరైతే నాస్తికులుగా ఉన్నారో అనగా సో వారి మనస్సులో సద్గురువైన పరమాత్మని విషయాలు ఉండవు. కనుక ఎవరైతే విముఖులుగా ఉంటారు, ఎందుకంటే విముఖుల వారి యొక్క సాంగత్యం చాలా చెడ్డది. కనుక ఎవరి మనస్సులో సద్గురువైన పరమాత్మ విషయాలు ఉంటాయో వారు గురుముఖులు. ఎవరి దృష్టిలో ఒక్క పరమాత్మ మాత్రమే ఉంటారో, ఎవరి మనస్సులో అయితే సర్వ సంబంధాలు ఒక్క బాబా జతలోనే ఉంచుతారో, నీతోనే తింటాం, నీతోనే కూర్చుంటాం, నీతోనే పడుకుంటాం, నీతోటే ప్రతి పని చేస్తాము, నీతోనే ఉంటాము అని మీరు ఏదైతే వినిపిస్తారో అది వింటాను. నా మనస్సులోని మాటను నీతోనే చెప్తాను. బాబాతో మాట్లాడే మనస్సు తేలికంగా అయిపోతుంది. ఇక ముందు ఏం చేయాలో బాబా తెలుపుతారు. అర్థం చేసుకునే తెలివి కూడా ఉండాలి. ఎవరికైతే బాప్దాదా ఇరువురి గురించి బాగా తెలుసో వారు బాబా శిక్షణలను పాలన చేసే అతి నిర్వీకారులుగా ఉంటారు. అతి నిర్వీకారులుగా వారు నిరహంకారులుగా ఉంటారు. వారే నిరాకార స్థితిని అనుభవం చేయగలరు. నిరహంకారులుగా అనగా ఎన్ని కార్య వ్యవహారాలు చేసి చేయిస్తున్నా చేసి చేయించేటువంటి వారు అనగా బాబా స్మృతిలో ఉంటారు. ఈ స్మృతినే నిరహంకారులుగా చేస్తుంది. ఎవరి ద్వారా బాబా మనల్ని చదివించి అర్హులుగా చేస్తారో వారి స్మృతి మనల్ని నిర్వీకారులుగా తయారు చేస్తుంది. నిరాకారుని స్మృతి అశరీరిగా చేస్తుంది. సత్యమైన ప్రేమ ఉంటే వారి ద్వారా నిర్వీకారి తత్వపు సుగంధం చాలా వ్యాపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా నిరాకారి స్థితి తయారు చేసుకొని నిర్వీకారులుగా లేకుంటే పవిత్రత యొక్క ప్రకాశం ఉండదు.
నిరాకారితో పాటు నిర్వికారి నిరహంకారి ఉంటే వారి కన్ను ఎక్కడ మునిగిపోదు. లోపల నష ఉంటుంది, అనగా గుప్త నష ఉంటుంది. ఏదైతే పొందుకున్నారో దానిని పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటారు. గురువు వినిపించిన మంత్రాన్ని ఎవ్వరికి వినిపించరాదని కాదు. మనకు బాబా ఏదైతే ఇచ్చారో అది అందరికీ ఇచ్చేందుకు, అందుకు మనం దేశ విదేశాలలో వెళ్తాం. అనగా ఈ మహామంత్రాన్ని వినిపించడానికి. ఇది గుప్త దానం, ప్రాప్తి కూడా గుప్తమైనది. బాబా పిల్లలు ఎవరైతే వెతుకుతున్నారో వారు కూడా మన సోదరి సోదరులే. వారికి కూడా బాబా వారసత్వం లభించాలి. కనుక వారికి కూడా బాబా యొక్క మన్మనాభవ మంత్రాన్ని సదా వినిపిస్తూ ఉండాలి. పురుషార్థం చేయడం రాకుంటే చిరునవ్వుతో ఉండడమైనా నేర్చుకోండి. చిరునవ్వుతో ఉండడం కూడా ఒకవేళ చిరునవ్వుతో ఉండడం కూడా అది ఒక రకమైన సేవయే. ఇందుకు ఏ సాధన కావాలి? సదా ఒక్క బాబా గుణాలనే గానం చేయండి. బాబా ఏ సేవ అయితే ఇస్తున్నారో దానికి హాజీ అని చెప్పండి. సదా హాజీ అంటూ ఉంటే సదా చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. లోపల బాబా గుణగానం చెయ్యండి. నోటి ద్వారా బాబా మాటలే వినిపించండి. చెవులతో బాబా మాటలే వినండి. ఈశ్వరుని మాటలు మనకు సదా హర్షితంగా ఉండడం నేర్పిస్తుంది. సదా హర్షితంగా ఉండాలి అంటే ఇక ఏ ఇతర విషయాలు మనసులో ఉంచుకోకండి. అంతేకాని ఒకటి వస్తూనే ఇంకొక దానిని తరిమేయడం, ఒకటి పోగానే మరొకటి రావడం, ఇది కూడా సమయం వృధా చెయ్యడం. ఏ విషయాలైతే వ్యర్థమైనవో, మనకు సంబంధం లేని విషయాలు అవి మన వద్దకు రాకూడదు. నా పని ఏది అని మీ కర్తవ్యాన్ని అర్థం చేసుకోండి. మనం ఎంత సేఫ్టీగా ఉండాలంటే మనకు పనికిరాని విషయం మన వద్దకు రానే రాకూడదు. మాయ ఎప్పుడు వస్తుందంటే మనం డీలాగా అయినప్పుడు, అనగా లూజుగా ఉన్నప్పుడు, మన కర్తవ్యాన్ని అర్థం చేసుకోనప్పుడు వస్తుంది. సతోప్రధానంగా అయ్యి ఇతరులను సతోప్రధానంగా చేసే డ్యూటీ మనకు లభించి ఉంది. అది వదిలి ఇతర విషయాల్లోకి వెళ్ళడము అంటే మనకు మన పని ఏదో, మన కర్తవ్యం ఏదో తెలియదు అని అర్థం. ఈ పాఠం పక్కా చేసుకోండి. బాబా నీతోనే తింటాను, అప్పుడు వేరే విషయాలు ఏవి వినిపించవు. చెవులలోకి ఇతర విషయాలు ఏవి వెళ్ళనే వెళ్ళవు. మనకు పని లేని విషయాలు వినడం అనగా అనవసరంగా మన స్థితిని తలక్రిందులుగా చేసుకోవటం.
వ్యర్థపు యొక్క విషయాలు వినడం వలన అనుభవించడం ప్రారంభమవుతుంది. అనగా ఆ దుఃఖం, అనగా ఆ కర్మ భోగం అనుభవించడం ప్రారంభమవుతుంది. దానిని గురించి చింతన నడవడమే భోగించడం. దాని వలన స్వయం మీరు దుఃఖిస్తారు. ఎవరితో మాట్లాడుతారో వారిని కూడా దుఃఖితులుగా చేస్తారు. అది చాలా కఠినంగా ఉంటుంది. వ్యర్థ విషయాలు చెవులలో పడుతూనే దానిని గురించి ఆలోచించారు, చింతన నడిచింది అంటే ఈ కర్మభోగం చాలా కఠినంగా ఉంటుంది. అందువలన బాబా సదా నీతోనే వింటాము, నీతోనే ఉంటాము, నాతో నేరుగా ఎవ్వరు ఈ విషయాలు మాట్లాడరాదు. చాలాసార్లు నా గురించి, నన్ను గురించి ఎవరో ఏదో మాట్లాడుతారు, అది వినేందుకు ఇష్టపడడు. ఎవరో నన్ను నిందించారని వినేందుకు ఇష్టపడడం, ఫలానా వారు నా గురించి ఏమంటున్నారో అది వినాలని అనుకోవడం, ఇలా ఏ ఆత్మైనా ఆలోచిస్తే, ఏ ఆత్మ స్వభావ సంస్కారాలు ఇలా ఉంటాయో ఆ ఆత్మ ఈశ్వరుని గురించి చింతన చెయ్యగలదా? చెయ్యలేదు. ఫలానా వారు ఫలానా వారితో మాట్లాడినప్పుడు మనల్ని గురించి నిందించారని తెలిసిందనుకోండి, మనం వెళ్ళి వారు ఏమేమన్నారో ఎంక్వైరీ చేసి నేనేమి అనుకోను, నన్ను గురించి ఏమన్నారో చెప్పమని అడిగితే నిన్నందరూ నిందించారు, నిందలన్నీ వారు చెప్పారనుకోండి, మన మనస్సులో అలజడి ప్రారంభమవుతుంది, నిద్ర పట్టదు. లోపల నిందించే వారి అవగుణాల లిస్టు తయారు చేయడం ప్రారంభమవుతుంది. అవన్నీ పనికట్టుకొని వెళ్ళి మనతో చెప్పే వారికి మనల్ని నిందించిన వారు, ఇటువంటి వారిని వినిపిస్తాము. ఇటువంటి ఆత్మ పరమాత్మతో ప్రీతిని ఎలా జోడించగలదు? కనుక అటువంటి వారి నుంచి పూర్తి దూరంగా ఉండండి. మరి ఇటువంటి పనుల నుండి స్వయాన్ని విడిపించుకోండి. ఎవరైతే ఇటువంటి వృత్తిలో వ్యాపారంలో చిక్కుకొని మునిగిపోయి ఉంటారో వారు మరణించినట్లే. అనగా బాబా జ్ఞానం నుండి, బాబా తలంపు నుండి, బాబా సేవ నుండి, ధారణ నుండి మరణించినట్లే. ఎవరైతే దీని నుండి విడుదల అయ్యారో వారు అనుభవించే జీవన్ముక్త పదవి చాలా సుందరమైనది. సంగమయుగంలో మన జీవితం ఇటువంటి వ్యర్థ విషయాల నుండి ముక్తులుగా ఉండాలి. ఇదే సంగమయుగంలోని జీవన్ముక్త పదవి. వాటి నుండి ఫ్రీగా అయ్యి బాబా గుణాలను గానం చేస్తూ ఉండండి. వ్యర్థ విషయాలను వినడం, వినిపించటం అతిపెద్ద వల వంటిది. తెలివిగలవారు ఆ వలలోకి రారు. బాబా చూస్తున్నారు, రహస్యంగా ఏదైనా మాట్లాడినారు అంటే ఏదో మలినం ఉందని అర్థం చేసుకోండి. జ్ఞాన విషయాలు రహస్యంగా మాట్లాడరు.
జ్ఞాన విషయాలు ఒకరినొకరు ఉన్నతి చేసుకునేందుకే ఉంటాయి. అందులో భయపడే విషయమేముంది? ఇటువంటి ప్రీతి బుద్ధి కలవారు ఎప్పుడూ ఓడిపోరు. వారు సదా గెలుస్తూనే ఉత్తీర్ణులుగానే ఉంటారు. ఎందుకంటే వారు డ్రామాలోనే ప్రతి దృశ్యాన్ని అతీతంగా ఉండి చూస్తారు. వారు ఎప్పుడూ ఎలాంటి లేప ఛాయ లోపల్లోకి రారు, అనగా ఆకర్షింపబడరు, అతీతంగా ఉంటారు. అందువలన వారు సదా పాస్వీత్ ఆనర్లుగా అవుతారు. మనం పాత్రధారులం. మనం ఊరికే శాంతిగా కూర్చుని పోయేవారం కాదు. మన మనస్సు చురుగ్గా కూడా ఉండాలి, సైలెన్స్గా కూడా ఉండాలి. చురుగ్గా ఉండే మనస్సే సైలెన్స్ శక్తిని లాగగలదు. దేనిలోనైనా తగులుకొని ఉంటే మనసు సైలెన్స్ను లాక్కోలేదు. ఆ మైండ్ బాబాను స్మృతి చెయ్యనివ్వదు, అనగా ఆ వ్యక్తి బాబాను స్మృతి చెయ్యలేరు. కనుక బాబా స్మృతి ద్వారా, డ్రామా జ్ఞానం ద్వారా ఎక్కడా కూడా చిక్కుకోం. అన్నింటి నుంచి ఫ్రీగా అయిపోండి. మీ బుద్ధి కూడా ఆగిపోరాదు. ఏ కొంచెం కూడా చిక్కుకొని పోకూడదు, ఆగిపోకూడదు. అనగా డ్రామాను మర్చిపోవడమే. ఏదైనా మాయ నీడ పడింది అంటే బాబా స్మృతి లేదని అర్థం. అక్కడ డ్రామాను మర్చిపోవడమే. సదా మిమ్మల్ని మీరు డ్రామా జ్ఞానము ద్వారా, బాబా ఛత్రఛాయ ద్వారా సురక్షితంగా ఉంచుకోండి. నా తలపై బాబా ఛత్రఛాయ ఉంది, బాబా కూర్చుని ఉన్నారు కనుక నాపై ఏ ఇతర ఛాయ పడజాలదు. తెలివిగలిగిన వారు వేడి నుండి చలి నుండి రక్షించుకునేందుకు మా వద్ద గొడుగును ఉంచుకుంటారు. అనగా మా వద్ద గొడుగు ఉంది అంటారు. మరి అటువంటి ఛత్రఛాయ సదా మన తలపై ఉండాలి. నిరంతర యోగిలై ఉండే గమనించాలి. డ్రామా జ్ఞానాన్ని అర్థం చేసుకొని కదలకుండా స్థిరంగా అవ్వండి. బాబా శృతి ద్వారా శృతి, ప్రేమ, శక్తులతో పాటు ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండండి. ఆశీర్వాదాలు అడుగుతే వేడుకుంటే లభించవు. సత్యమైన శృతి ఆధారంతోనే లభిస్తాయి. సుపుత్రులుగా అయ్యి ఆజ్ఞాకారులుగా, విశ్వాసపాత్రులుగా అయ్యి నడవట వలన ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం శాంతి, ఓం శాంతి.